హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 19వ తారీఖు 7వ నెల 2025 సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి నిన్నటికన్నా కొద్దిగా కాయలు అయితే ఎక్కువైతే వచ్చినాయి. రేట్ల విషయంలో అయితే ఎలాంటి మార్పులు అయితే జరగలేదు. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలకైతే వెళ్దాం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి 900 టన్నుల దాకా చిన్నికాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక స్టార్టింగ్ రేట్ విషయంలో నిన్నైతే 4000తో స్టార్ట్ అయింది. కానీ ఈరోజు మళ్ళీ తగ్గి 3000తో నుండి స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. మీడియంగా మధ్యస్థంగా వచ్చేసి 10,500 అయితే పోయింది. ఇక ఎక్కువ శాతం వచ్చేసి 10, 11 ఆ మధ్యలో అయితే ఎక్కువ శాతం అయితే కాయలు అయితే సేల్ అయితే అయినాయి ఈరోజు అనంతపురం మార్కెట్లో. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 15,000 అనేది పోవడం అయితే జరిగింది. ఇక కలర్ కాయలు అంటే గైరంగల కాయల విషయానికి వస్తే మనకి కామెంట్లో చూసినట్టయితే మనం 40 నుంచి 50 మధ్యలో జరుగుతుందని చెప్పినాము. అయితే మనకి కామెంట్లు అయితే చేశారు, 50 నుంచి 60 వరకు కూడా జరుగుతుందని చెప్పేసి మనకి కామెంట్లు అయితే పెట్టినారు. ఎవరన్నా కావాలంటే కామెంట్లు అయితే చూడొచ్చు. సంజీవపురము, ఇంకోటి ఏదో పిఎన్కే అనే ఏదో పెట్టారు. అది ఏ ఊరు అనేది నాకే అంత ఐడియా లేదు. మీరైతే కామెంట్ చేసి ఏ ఊర్లోనో కనుక్కొని ఎవరన్నా కలర్ కాయలు ఉంటే అమ్ముకోవచ్చు. Okay friends, thank you for watching. ఈ వీడియోని హైప్ చేయండి, లైక్ కొట్టండి.